ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళ వివాహానికి సంబంధించి చాలా ముఖ్యమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. అందులో మొదటి విషయం ఏంటంటే, మనం పెళ్లి చూపుల్లో వాళ్ళను ఇష్టపడి అన్నీ తెలుసుకుని ఒకరినొకరు అర్థం చేసుకుని వివాహం చేసుకున్న కొద్ది రోజుల తర్వాత, అంటే హనీమూన్ పీరియడ్ ఎండ్ అయిన తర్వాత ఒక నెల తర్వాత, మూడు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత ఓ వాళ్ళతో డైవర్స్ తీసుకునే పరిస్థితులు రావడం, విడిపోవడం, లేకపోతే అమ్మగారింటికి వెళ్ళిన భార్య వెనక్కి రాకపోవడం, ఇలాంటి పరిస్థితులు ఎందుకు ఏర్పడుతున్నాయి, ఏ గ్రహాల వల్ల ఏర్పడుతున్నాయి? ఇక రెండోది ఏంటంటే, ఎంతో ఇష్టంగా ప్రేమించి ఒకళ్ళు లేకపోతే ఒకళ్ళు ఉండలేము అనుకుని పెద్దల్ని ఎదిరించో లేకపోతే పెద్దల్ని ఒప్పించో పెళ్లి చేసుకున్న తర్వాత కూడా అందులో ఎవరో ఒకళ్ళు అక్రమ సంబంధాలకు వెళ్ళి మళ్ళీ వీళ్ళని వదిలేసి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడానికి కారణాలు ఏంటి? ఇక మూడోది ఏంటంటే, సింహరాశిలో జన్మించిన వాళ్ళకి ఎంతో ప్రశాంతంగా జాగి సరిగి సాగిపోతున్న సంసారంలో మూడేళ్ల తర్వాత, ఐదేళ్ల తర్వాత, ఏడేళ్ల తర్వాత, పదేళ్ల తర్వాత ఒక్కసారిగా ఆ సంసారం తలకిందులవ్వడం, డైవర్స్ తీసుకోవడం, అందులో ఎవరొకరు రెండో పెళ్లి చేసుకోవడము, లేకపోతే వీళ్ళని వదిలేసి వెళ్ళిపోవడము, దీనికి కారణాలు ఏంటి? ఇలాంటి పరిస్థితుల నుండి భార్యాభర్తలు బయటపడి సంసార జీవితం నిండు నూరేళ్లు చక్కగా ఉండాలంటే జాతకంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుసుకుని వాటికి ఎలాంటి రెమెడీలు చేసుకోవాలి అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఇంత విలువైన వీడియోలతో ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
ఫస్ట్ పాయింట్, మనం పెళ్లి చూపుల్లో అన్నీ చూసుకుని వివాహం చేసుకున్న వాళ్ళతో కొద్ది రోజుల తర్వాత విడిపోవడానికి కారణం ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. అందులో మొదటిది ఏంటంటే, సింహరాశి వారికి, సింహలగ్నం వాళ్ళకి, సింహరాశిలో పుట్టిన సింహలగ్నంలో పుట్టిన వాళ్ళకి సెవెంత్ లార్డ్ శని అవుతాడు. ఈ సెవెంత్ లార్డ్ శని గనక సింహరాశి వారికి, సింహలగ్నం వాళ్ళకి ఎక్కడైనా సరే పాపగ్రహాలతో కలిసినా లేకపోతే రవితో కలిసి కంబస్ట్ అయిపోయినా చాలా వరకు వివాహ జీవితంలో అనుకోని ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఫెయిల్ అవుతుందంటే కంబస్ట్ అవ్వడమే కాకుండా రాహుతోనో కేతువుతోనో లేకపోతే కుజుడితోనో కలిసి ఉన్నప్పుడు కూడా మ్యారేజ్ అనేది బ్రేక్ అయ్యి సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. లేదా రెండో పాయింట్ ఏంటంటే మీ సెవెంత్ లార్డ్ అయిన శని వక్రీకరించి వక్రీకరించి సప్తమంలో ఉన్న, లగ్నంలో ఉన్న, లేదంటే ఎక్కడైనా ఉండి సప్తమాన్ని అష్టమాన్ని చూస్తే అష్టమం కూడా ఎండింగ్ ఆఫ్ హ్యాపీనెస్ చూపిస్తుంది. అంటే మ్యారేజ్ ఫెయిల్ అవ్వడం చూపిస్తుంది. కాబట్టి ఎక్కడుండైనా సరే వక్రించిన శని సెవెంత్ని ఎయిత్ని చూసినప్పుడు కూడా చాలా వరకు మీకు బయట ఏ ఒకటి చిన్న చిన్న సంబంధాలు, ఎఫ్ఐఆర్లు ఎలాంటివి ఉండడం, అవి ఇంట్లో తొందరగా తెలిసిపోవడం, దానివల్ల ఇంట్లో చిన్నదాన్ని కూడా పెద్ద గొడవ చేసేసుకుని ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత పాయింట్, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే శని మీకు సప్తమంలోనే ఉన్నాడు. సింహలగ్నం మీది సింహరాశిలో శని సప్తమంలోనే ఉన్నాడు. శనితో కలిసి రాహు ఉంటే, కేతు ఉంటే అప్పుడు కూడా చాలా వరకు రాహు మహాదశ జరిగినప్పుడు కానీ, కేతు మహాదశ జరిగినప్పుడు కానీ, శని మహాదశ జరిగినప్పుడు కానీ మీ భార్య అయితే భర్త, భర్త అయితే భార్యకి ఏదైనా యాక్సిడెంట్ అయి చనిపోవడమో, లేకపోతే చాలా వరకు వాళ్ళ జాతకంలో కూడా పెద్ద మంచి దశ జరగకుండా ఉండడం వలన చనిపోవడం, ఇంకో మ్యారేజ్ జరగడం కూడా ఎక్కువ జరుగుతుందన్నమాట. ఇలా సింహలగ్నం వాళ్ళు ఖచ్చితంగా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే సప్తమంలో రాహుతో కలిసి సప్తమాధిపతి శని ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా మ్యారేజ్ విషయంలో రెమెడీలు చేసుకుని మ్యారేజ్ చేసుకోవాలి. భయపెట్టడానికి కాదు, ఇవి చాలామంది జాతకాలు చూసిన తర్వాతే తెలియజేస్తున్నాం. ఇక తర్వాత కేసు ఏంటంటే తొమ్మిదో స్థానం అంటే కుజుడు అధిపతి అనమాట. ఈ తొమ్మిదో స్థానం కూడా వివాహ జీవితంలో ఉండే అనుకూలతలు ప్రతికూలతను తెలియజేస్తుంది అనమాట. తొమ్మిదో స్థానంలో గనక మీకు పాపగ్రహాలంటే ఏంటంటే న్యాచురల్గా పాపగ్రహాలు అనమాట. అవి రవి, కుజుడు, శని, రాహువు, కేతువు. ఈ ఐదు గ్రహాల్లో ఏదైనా రెండు గ్రహాలు కుజుడితో పాటు రాహువు ఉన్నా లేకపోతే శని ఉన్నా కేతు ఉన్నా ఎవరన్నా ఉంటే రెండు గ్రహాలు ఉంటే కూడా ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయ్యి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎంతో గాఢంగా ప్రేమించుకుని ఒకరినొకరు విడిచిపోయి ఉండలేని పరిస్థితుల్లోకి వచ్చి ఇంట్లో వాళ్ళని ఒప్పించో లేకపోతే ఇంట్లో వాళ్ళని ఎదిరించో వేరే చోటకి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని చక్కగా కాపురం పెట్టిన తర్వాత కూడా కొన్నాళ్ళకి ఒకరికొకరికి నచ్చక గొడవలు అయ్యి వేరే వాళ్ళతో ఇద్దరిలో ఎవరో ఒకరు అక్రమ సంబంధం పెట్టుకోవడం, మళ్ళీ వీళ్ళని వదిలేయడం, వాళ్ళని రెండో పెళ్లి చేసుకోవడం, ఇలా ఎందుకు జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాం, సప్తమ స్థానం అనేది మన ఫస్ట్ మ్యారేజ్ని చూపిస్తుంది అన్నాం కదా. అష్టమ స్థానం అనేది సెకండ్ మ్యారేజ్ని చూపిస్తుంది. అష్టమ స్థానం అనేది సెకండ్ మ్యారేజ్ని ఎప్పుడు చూపిస్తుందంటే అష్టమ స్థానానికి రెండో స్థానానికి ఎనిమిదో స్థానానికి రెండో స్థానానికి కనెక్షన్ ఉన్నప్పుడు చాలా వరకు సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అష్టమ స్థానంలో ఏదన్నా గ్రహం ఉందనుకోండి, ఆ గ్రహం ఏడో దృష్టితో సప్తమ సెకండ్ హౌస్ని చూస్తుంది అనమాట. ఎందుకంటే ఏడు స్థానాల తర్వాత రెండో స్థానం ఉంటుంది. అలాగే రెండో స్థానంలో గ్రహం ఏడు ఏడో దృష్టితో అష్టమ స్థానాన్ని చూస్తుంది. కాబట్టి ఇలా ఈ రెండు స్థానాలకి కనెక్షన్ ఏర్పడినప్పుడు చాలా వరకు వివాహ జీవితంలో ఇబ్బందులు రావడం, అది కూడా చాలా వరకు సెకండ్ మ్యారేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే అష్టమ స్థానం అనేది ending of the happiness, new beginnings of the happiness అనేది చూపిస్తుంది అనమాట. అంటే ఫస్ట్ మ్యారేజ్లో ఎండ్ అయిపోవడం, సెకండ్ మ్యారేజ్లో హ్యాపీనెస్ని తీసుకురావడం అనేది అష్టమ స్థానం మీద డిపెండ్ అయింది. కాబట్టి అష్టమ స్థానంలో ఉన్న గ్రహానికి సెకండ్ స్థానంలో ఉన్న గ్రహానికి కనెక్షన్ ఏర్పడినప్పుడు చాలా వరకు సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇంకా కన్ఫర్మ్డ్ సెకండ్ మ్యారేజ్ అని ఎలా చెప్తామంటే, ఇక్కడ రాహువు, ఇక్కడ కేతు, లేదా ఇక్కడ రాహువు, లేదా ఇక్కడ కేతు, ఎవరైనా సరే ఇంటర్చేంజ్ ఎలా ఉన్నా సరే, అంటే రెండు ఎనిమిది స్థానాల్లో రాహుకేతువులు ఉన్న వాళ్ళకి చాలా వరకు కనెక్షన్ ఏర్పడినప్పుడు రాహుకి పచ్చి పాపగ్రహాలు కదా రాహుకేతువులు, ఇలా రాహుకేతువులు ఉన్నప్పుడు ఖచ్చితంగా సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక రాహుకేతువులతో కలిసి రవో రాహుతో రవి కానీ, శని కానీ, కుజుడు కానీ, లేదా శుక్రుడు కానీ, ఇంకా ఇద్దరున్నా సరే, లేకపోతే కేతువుతో ఉన్న ఇక్కడ రాహు ఒకడే ఉండి కేతువుతో ఇంకో రెండు గ్రహాలు ఉన్నా కన్ఫామ్డ్ సెకండ్ మ్యారేజ్ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అంటే వీళ్ళు ఏంటంటే సడన్గా ఎవరైనా ఇష్టపడి చేయించి చేసేసుకోవడం, తర్వాత వాళ్ళు సరిగ్గా మనకి పుట్టింట్లో ఉన్నట్టుగా ఉండలేదు, మెయింటెనెన్స్ సరిగ్గా చేయట్లేదు, మనం అనవసరంగా వచ్చి మ్యారేజ్ చేసుకున్నాం, బంధువులందరినీ వీళ్ళ వల్ల కోల్పోయాం, పెళ్ళికి ముందు ఒకలా ఉన్నారు, పెళ్ళైనాక వీళ్ళు మారిపోయారు, ఇలాంటి గొడవలు స్టార్ట్ అయిపోవడం, నిదానంగా ఇక ఒకరి మీద ఒకరికి ఇష్టం లేకపోవడం, దీంతో వేరే వాళ్ళు ఎవరైనా అట్రాక్ట్ అయ్యి చేస్తే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోవడం, దానివల్ల వీళ్ళని నెగ్లెక్ట్ చేయడం, ఇవి వదిలేసి వెళ్ళిపోవడం, రెండో మ్యారేజ్కి వెళ్ళడం, ఇలాంటివి ఎక్కువగా ఇలా రాహువు ఇలా కేతువు ఉన్నప్పుడు సెకండ్ రెండు ఏళ్ళు రెండు ఎనిమిదిలో, అలాగే వేరే గ్రహాలు వాళ్ళతో కలిసి ఉన్నప్పుడు ఎక్కువ శాతం జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఇది కాకుండా మీకు కనుక ఐదో స్థానంలో కానీ, ఎనిమిదో స్థానంలో కానీ, పదకొండో స్థానంలో కానీ, రెండో స్థానంలో కానీ, ఈ నాలుగు స్థానాల్లో గనక మనం పాపగ్రహాలని చెప్తున్నాం కదా, ఎవరు? రవి, కుజుడు, శని, రాహువు, కేతువు, వీళ్ళల్లో ఎవరో ఒకరు ఉండి వాళ్ళతో పాటు శుభగ్రహాలైన చంద్రుడు కానీ శుక్రుడు కానీ, ఇక్కడ చూడండి ఏ శుభగ్రహాలైనా సరే గురువు శుక్రుడు ఎనిమిదో స్థానంలో ఉన్నా మీకు సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే రాహుకేతువులు లేరనుకున్నప్పుడు ఒకవేళ ఎనిమిదో స్థానంలో గురువు ఇక్కడ మీన రాశి కాబట్టి తనకు స్వస్థానం, శుక్రుడికి ఉచ్చస్థానం మీన రాశి. వీళ్ళిద్దరూ కలిసి ఉన్న వాళ్ళకు కూడా SecondMarriage అవుతుంది. అంటే రెండు స్థానాలు కనుక ఐదు ఎనిమిది పదకొండు అలాగే రెండు స్థానాలు, ఎందుకంటే ఇవి ద్విస్వభావ రాశులు అనమాట. ఇవి రెండు పెళ్ళిళ్ళు ఇస్తాయన్నమాట. ఉన్నప్పుడు కూడా SecondMarriage అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇలా ఉన్న వాళ్ళు రెమెడీస్ చేసుకునే మ్యారేజ్ చేసుకోవాలి. బయట చూసే వాళ్ళందరికీ కూడా ఎంతో ప్రశాంతంగా సాగిపోతున్నారు, ఈ భార్యాభర్తలు చాలా చక్కగా ఉంటున్నారు అనుకుంటూ మూడేళ్ళు ఐదేళ్ళు ఎనిమిదేళ్ళు పదేళ్ళు గడిచిన తర్వాత ఒక్కసారిగా వాళ్ళు ఈ వివాహ జీవితం వద్దు, SecondMarriage చేసేసుకుందామని డైవర్స్ దాకా వెళ్ళిపోవడానికి కారణాలు ఏంటి, ఇలా ఫస్ట్ మ్యారేజ్ మీద విరక్తి పుట్టడానికి కారణం ఏంటి అంటే, ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీ సప్తమ స్థానంలో గనక శని కానీ బుధుడు కానీ వేరే గ్రహాలతో రాహుతోనో కుజుడితోనో రవితోనో కలిసి ఉండి, శని అయినా శని వీళ్ళలో ఎవరొకరు ఉన్నా లేకపోతే బుధుడు వీళ్ళలో ఎవరొకరు ఉన్నా సరే జాగ్రత్తగా మ్యారేజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా శని ఉన్న వాళ్ళకి కానీ బుధుడు ఉన్న వాళ్ళకి కానీ పెళ్లి చేసుకున్న తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ మధ్య అట్రాక్షన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనం పెద్ద క్యాస్ట్లోంచి వచ్చాం, లేకపోతే మన కుటుంబంలో నాలుగు తరాలు ఆరు తరాల నుంచి కూడా అసలు SecondMarriage లేవు, ఇలా చాలా వరకు ఆ కారణాలతో భరిస్తూ వస్తారనమాట. చాలా వరకు వివాహ జీవితాలు సాగడానికి వందలో యాభై శాతం పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల జీవితాలు పాడైపోతాయి అని సాగుతూ ఉన్నాయి. ఇలా సాగుతున్నప్పుడు కాలంలో కూడా ఇక్కడ ఇలాంటి కాంబినేషన్లు ఉండి మీకు రాహుమహాదశో పాపగ్రహాల దశలు కేతుమహాదశో కుజమహాదశో వస్తే చాలా వరకు ఆ కుజుడ అంతర్దశలో మళ్ళీ రాహువు కేతువులు వచ్చినప్పుడు చాలా వరకు ఆ బాండ్ బ్రేక్ అయిపోవడం, వాళ్ళు ఏంటంటే ఎందుకు వెళ్ళిపోతారో తెలియదు అనమాట. భార్య భర్త నేను పుట్టింటికి వెళ్ళి వస్తాను లేకపోతే మా ఇంటికి వెళ్ళి వస్తాను వెళ్ళిపోవడం, అక్కడి నుంచి ఫోన్లు కట్ అయిపోతే వాళ్ళ నుంచి ఏ రెస్పాన్స్ ఉండదు. మీరు చేసుకుంటే చేసుకోండి SecondMarriage, లేకపోతే మానేయండి అన్నట్టుగా ఉంటారు. కొన్నాళ్ళకి తప్పక డైవర్స్ ఇచ్చి SecondMarriage చేసుకునే అవకాశం కూడా ఎక్కువ ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. ఇక దీనితో పాటు చాలా important and very very dangerous combination ఇప్పుడు మనం చూద్దాం. అదేంటంటే శుక్రుడు కేతువు. శుక్రుడు కేతువు కూడా చాలా చాలా డేంజర్. శుక్రుడు కేతువు కనుక మీకు ఏడో స్థానంలో ఉన్న, ఎనిమిదో స్థానంలో ఉన్నా లేదా తొమ్మిదో స్థానంలో ఉన్నా, ఎందుకంటే శుక్రుడు కేతువు కాంబినేషన్ ఉన్న వాళ్ళలో తృప్తి అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. అలాగే కోరికలు, డిజైర్స్ అనేవి చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే శృంగార జీవితం మీద వాళ్ళకు ఆసక్తి, సరైన పార్ట్నర్ దొరకకపోతే వాళ్ళు చాలా ఇబ్బంది పడడం, రకరకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా పచ్చిగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే దీంతో పాటు ఇది ఒకటే కాదు, వాళ్ళకి తృప్తి అనేది ఉండదు. ఏ విషయాల్లో, భార్య అయితే భర్త, భర్తకు సం భర్త అయితే భార్యకు సంబంధించిన విషయాల్లో వాళ్ళు వాళ్ళ చుట్టాలు వాళ్ళు ఎవరిని ఇంటికి రావడం అస్సలు ఒప్పుకోలేరు అనమాట. అలాగే వాళ్ళ పార్ట్నర్ కంప్లీట్గా తన కంట్రోల్లో ఉండాలి. తన జీతం ఎంత వస్తుందో తనకి ఇచ్చేయాలి, తనకి చెప్పేయాలి, తనే ఇంకా లోకం అనమాట. వేరే వాళ్ళ జోలికే వెళ్ళకూడదు. తను లేకపోతే త తను ఈ ఎవరైతే అబ్బాయి అయినా అమ్మాయి అయినా శుక్రుడు కేతు ఉన్న వాళ్ళకి ఎదురు చెప్పకూడదు అనమాట. వీళ్ళకి చెప్పకుండా ఏ పని చేయకూడదు. చిన్న దానికి కూడా దువ్వాన్లు ఎంటుగులాగా తీసి లాగి ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. ఇది శుక్రుడు కేతువు ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఉన్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల కూడా సపరేషన్ జరిగి SecondMarriage అవుతుందన్నమాట. ఇక ఇలా శుక్రుడు కేతువు ఏడు ఎనిమిది స్థానాల్లో ఉండి ఎక్కడైనా సరే శని కానీ కుజుడు కానీ ఉంటే, ఎక్కడున్నా పర్లేదు, శని కానీ కుజుడు కానీ ఉంటే సింహరాశిలో సింహలగ్నం జన్మించిన వాళ్ళకి, ఇక శని కుజుడు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వంచలేం, వాళ్ళు ఇంకా మూర్ఘత్వం కానివ్వండి, వాళ్ళు అనుకున్న చేసేయాలని కానివ్వండి, మళ్ళీ వీళ్ళకి వెనకాల కుటుంబ అత్త అమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బాగా అంటే అత్తమ్మ క్షమించాలి, అమ్మ అమ్మ నాన్న ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళకి సపోర్ట్ అనమాట. వీళ్ళు ఏదో పనులు చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి సపోర్టు, పార్ట్నర్ని ఇబ్బంది పెట్టినా సరే అనమాట, వీళ్ళ మాటలే నమ్మే అవకాశం ఉంటుంది. ఇలా ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ శాతం మ్యారేజ్ని ఖచ్చితంగా బ్రేక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఇలాగే ఉండి శని వక్రీకరించో కుజుడు వక్రీకరించో లేకపోతే ఇద్దరు వక్రీకరించుంటే కన్ఫామ్గా మనం ముందే చెప్పుకున్నాం కదా, శని వక్రీకరించి కుజుడు కూడా వక్రీకరించిన వాళ్ళకి కన్ఫామ్గా ఒకటి రెండు మూడు వివాహాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. They don't care about the divorce and new marriages అనమాట. వాళ్ళు అస్సలు పట్టించుకోరు, రెండో పెళ్లి కూడా పాడు చేసేయడానికి కూడా సిగ్గుపడరు అనమాట. వాళ్ళ ఈగో వాళ్ళదే జరగాలని బాగా ఉంటుందన్నమాట. ఇది డి వన్ చార్ట్ విషయాలు. ఇక డి నైన్ చార్ట్కి వస్తే డి నైన్ చార్ట్కి వస్తే ఎక్కువగా SecondMarriage జరిగేది ఏంటంటే, ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోవడానికి కారణం ఏంటంటే దశలు. ఇప్పుడు వీళ్ళకి కనుక వృశ్చిక రాశిలో అంటే నాలుగో స్థానంలో ఏడో స్థానంలో పాపగ్రహాలు ఉండి, పాపగ్రహాలు అంటే మళ్ళీ గుర్తుపెట్టుకోండి, రవి కుజుడు శని రాహువు కేతు పాపగ్రహాలు ఉండి, అంటే రెండిట్లో ఉండొచ్చు, ఒక దాంట్లో అయినా ఉండి వీళ్ళకి ఆ పాపగ్రహాల యొక్క డి నైన్ చార్ట్లో ఇది పాపగ్రహాల యొక్క దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు చాలా వరకు SecondMarriage అయ్యే అవకాశం ఉంటుంది. ఇక డి నైన్ చార్ట్లోనే ఈ నాలుగు ఏడు స్థానాల్లో శుక్రుడు కనుక కేతుతో కానీ రాహుతో కానీ, లేదా ఇక్కడ రాహుతో శుక్రుడు లేదా కేతుతో శుక్రుడు ఉన్నప్పుడు కూడా చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోయి SecondMarriage చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక ఆఖరికి ఏంటంటే SecondMarriage కాంబినేషన్లు ఇవన్నీ కూడా భయపెట్టడానికి కాదు, ఇవి తెలుసుకుని జాగ్రత్త పడతారని. ఇక బుధుడు మీన రాశిలో బాగా నీచిపడతాడనమాట, కుజుడు కర్కాటక రాశిలో బాగా నీచిపడతాడు. అయితే ఇది డి వన్ చార్ట్కి చూడొద్దు, డి నైన్ చార్టే చూసుకోవాలి. డి నైన్ చార్ట్లో కనుక మీకు అష్టమ స్థానంలో బుధుడు ఉండి పన్నెండో స్థానంలో కుజుడు ఉంటే వీళ్ళిద్దరూ నీచిపడడం వలన ఫస్ట్ మ్యారేజ్ని చేతులారా బ్రేక్ చేసుకేసుకుని సెకండ్ మ్యారేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. దానికి కారణాలు రకరకాలు ఉండొచ్చు అనమాట. అవి ఒకరికొకరికి పడకపోవడం కావచ్చు, బయట వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ కావచ్చు, అమ్మా నాన్నలు అత్త అమ్మ వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ కావచ్చు, చిన్న చిన్న వాటికే పెద్ద పెద్ద గొడవలు పెట్టుకోవడం కావచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకు బుద్ధికారకుడైన బుధుడు అష్టమంలో మీన రాశిలో నీచిపట్టేయడం వలన అన్నీ మనకు తప్పుగానే కనిపిస్తాయి అన్నమాట. ఇక కుజుడు కూడా నీచిపట్టినప్పుడు ఏమవుతుందంటే ఎమోషనల్ ఎక్కువ అయిపోతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకు కూడా నన్ను నెగ్లెక్ట్ చేసేస్తున్నారు, నన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారు అనుకుని ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా డైవర్స్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అసలు మన సంసార జీవితంలో ఇబ్బందులు రాకుండా మ్యారేజ్ బ్రేక్ అవ్వకుండా ఉండాలంటే ఎలాంటి రెమెడీస్ పాటించాలి అంటే, ఎవరైనా సరే ఇలా ముందు మనకి కాంబినేషన్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఆ కాంబినేషన్లు ఉంటేనే ఖచ్చితంగా మీకు డైవర్స్ అయిపోయింది అని కాదు. ఆ కాంబినేషన్లు ఉండి మీకు జరిగే దశ అంతర్దశలు ఉంటాయి కదా, అవి బలంగా లేనప్పుడు మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, రాహులో రాహు, రాహులో శుక్రుడు, శుక్రులో రాహువు, గురువులో శని, శనిలో గురువు, రాహులో కేతువు, కేతువులో రాహువు, అలాగే సు శుక్రులో శని, శనిలో శుక్రుడు, ఇలాంటి దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు చాలా జా ఆ టైంలో మ్యారేజ్ చేసుకు ఇలాంటి కాంబినేషన్ ఉండి ఆ టైం కూడా జరుగుతుందంటే, లేకపోతే ఇదే ఏ దశలో అయినా సరే అంతర్దశలో రాహు ఉన్నప్పుడు కూడా ఎక్కువ శాతం ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి దశలో అంతర్దశలు జరుగుతున్నప్పుడు మ్యారేజ్ కోసం కొంచెం ఆగడం మంచిది. ఇక రెండో పాయింట్ ఏంటంటే, ఎక్కువ శాతం ఒకరి మధ్య ఒకరికి మీకు తెలిసిపోతూ ఉంటుంది, హెల్దీ సెక్సువల్ లైఫ్ లేకపోవడం, ఒకరికొకరు పంచుకోలేకపోవడం, ఏదో మెకానికల్గా మ్యారేజ్ లైఫ్ వెళ్తుంది అనుకున్నప్పుడు మీకు ఏదైనా భయం వేసినప్పుడు కుజుడికి జ జపాలు చేయించుకోవడం కానీ, కుజుడికి సంబంధించి సుబ్రహ్మణ్య స్వామికి ఎనిమిది మంగళవారాలు జపం చేయించ క్షమించాలి అభిషేకం చేయించుకోవడం, లేదా ఎనిమిది మంగళవారాలు ప్రతి మంగళవారం కూడా ఐదు సార్లు కానీ పదకొండు సార్లు కానీ సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడం వలన కుజదోషం పోయి, కుజుడి వల్ల ఇబ్బందులు పోయి ఇద్దరి మధ్య కొంతవరకు మంచి ఎమోషనల్ కనెక్షన్ ఏర్పడి హ్యాపీగా లైఫ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా తర్వాత రెమెడీ ఏంటంటే, మనకి ఫస్ట్ నుంచి కూడా మ్యారేజ్ లైఫ్ సరిగ్గా లేదు అనుకున్న వాళ్ళు ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకుంటూ ఉండడం వలన, అంటే దగ్గరగా ఉన్నవాళ్ళు, ఇంకెక్కడో ఉన్నవాళ్ళు దూరంగా ఉన్నవాళ్ళు అయితే సంవత్సరానికి ఒకసారి, దగ్గరగా ఉన్నవాళ్ళు ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి చేయించుకోవడం వలన కూడా చాలా వరకు ఈ దోషాలు పోయి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక ఆఖరిగా మెయిన్ రెమెడీ ఏంటంటే, మన జాతకంలో ఏ గ్రహాల వల్ల సెకండ్ మ్యారేజ్ అవుతుంది అనే విషయాన్ని తెలుసుకుని ఆ గ్రహాలకు జపాలు చేయించుకుంటే చాలా వరకు ఒకటి రెండు మూడేళ్ళు కనీసం లైన్గా చేయించుకోవడం వలన ఆ ఇబ్బందులు తొలగిపోయి వివాహ జీవితం చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.